మనని ఇలాగే ఉంచేసి ఎప్పుడు మనం అలా అడుక్కు తినే ఒక పరిస్థితిలోకి ఉంచేస్తే ఆ ప్రభుత్వాన్ని మనం నిబద్ధతగా ఉంటాం, వారు ఇచ్చే 10 రూపాయలు 50 రూపాయలు గొప్పగా ఫీల్ అవుతామనే ఒక ఫీలింగ్ తప్ప అలాంటిది ఒకటి క్రియేట్ చేయాలి, చేసి దాన్ని ఓట్లుగా లాక్కోవాలి అనే ఒక ఆలోచన, దుర్మార్గమైన ఆలోచనతో గడిచిన 5 ఏళ్ళు అన్ని రకాలైన హింసలు, అక్రమాలకి మన ఈ ప్రభుత్వం పాల్పడింది. మరి వీటన్నిటినీ మనం తిప్పికొట్టాలి. ఖచ్చితంగా ఇలాంటి ఒక పరిస్థితిలో నుంచి బయటికి రావాలి అంటే చాలా బాగా ఆలోచించాల్సిన టైం ఇది. మన కోసం పనిచేసే వాళ్ళని మనం నిలబెట్టుకోవాలి. పామ్ స్ప్రింగ్స్ కుటుంబ సభ్యులు ఒక్కళ్ళకే నేను ఈ విషయం చెప్పట్లేదు, మీరు ఒక 10 మందికి చెప్పగలిగే పరిస్థితిలో ఉంటారు. మన చుట్టాలకు కానివ్వండి, పక్కన వాళ్ళకు కానివ్వండి, పరిస్థితిని వివరించే తెలివితేటలు అందరికీ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరు ఇబ్బంది పడిన వారు, లాభపడిన వారు కూడా నేను చెప్తున్నాను, మాకు ప్రభుత్వం బాగానే ఉంది, మాకు పెన్షన్లు వచ్చాయి, సంక్షేమ పథకాలు అన్నీ వచ్చాయి, మాకు వాలంటీర్ వ్యవస్థ అనే ఒక గొప్ప వ్యవస్థ నుంచి అద్భుతమైన ఉద్యోగం వచ్చింది అని చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీ ఒక్క కుటుంబం మాత్రమే బాగుంటే మనం సమాజంలో బాగున్నట్టు కాదు, చుట్టుపక్కలంతా బాగుండాలి. మనం చుట్టుపక్కలంతా ఏడుస్తా ఒక్కరు మాత్రమే నవ్వుతూ ఉంటే అది మంచి సమాజం కానే కాదు.